Hello friends, welcome to my first vlog. ఈ వీడియోలో మేము యాదగిరిగుట్టలో సత్యనారాయణ స్వామి వ్రతం ఎలా చేసుకున్నామో ఆ డీటెయిల్స్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మేమైతే మార్నింగ్ టెన్ స్లాట్కి వ్రతం చేద్దామని అనుకున్నాం. సో ఎర్లీ మార్నింగ్ ఇంటి దగ్గర ఫ్రెష్ అప్ అయిపోయి ప్రసాదం అంతా రెడీ చేసుకుని ఇంటి దగ్గర నుంచి ఒక సెవెన్కి అట్లా స్టార్ట్ అయ్యాం. అక్కడికి వెళ్ళేసరికి మాకు నైన్ అట్లా అయ్యింది. అక్కడికి రీచ్ అవ్వగానే వ్రతాలు చేసే మండపం దగ్గరికి వెళ్ళాం. కొండపైకి వెళ్ళడానికి స్టార్ట్ అయ్యే రోడ్డు దగ్గరే లెఫ్ట్ సైడ్ ఉంటుంది. మేమైతే ఫస్ట్ అక్కడికి వెళ్ళాం. అక్కడికి వెళ్ళాక వాళ్ళని అడిగితే నైన్ థర్టీ తర్వాతనే టికెట్స్ ఇస్తామని చెప్పారు. సో మేము అప్పటిదాకా వెయిట్ చేసి టికెట్ తీసుకున్నాం. ఈ వీడియోలో మీరు చూసిన వ్యూ ఆ వ్రత మండపంకి సంబంధించింది. ఇదంతా అదే వ్యూ. వ్రతం స్టార్ట్ అయ్యే టెన్ ట్వంటీ మినిట్స్ ముందే మన లోపలికి అలో చేస్తారు. ఇక్కడైతే వ్రతం కాస్ట్ థౌజండ్ రూపీస్ అంట. ఇదిగోండి, ఇక్కడ మేము టికెట్ తీసుకున్నాము. లోపలికి వెళ్ళగానే స్వామివారి పటం పెద్దది మనం ఇక్కడ చూడొచ్చు. లోపలికి అలో చేసిన తర్వాత మనం ఫస్ట్ వెళ్ళి వాళ్ళకి టికెట్ చూపించిన తర్వాత మనకి వ్రతానికి సంబంధించిన కిట్ ఇస్తారు.
ఎంట్రన్స్లో అందులో స్వామివారి.
వారి విగ్రహం, కలశం, బ్లౌజ్ పీస్, కండువా, ఆరు కొబ్బరికాయలు, బియ్యం, తమలపాకు, ఐదు ఖర్జూరాలు, వక్కలు, పసుపు, కుంకుమ, రవ ప్రసాదం, దీపం వెలిగించుకోవడానికి నూనె, వత్తులు, నెయ్యి, దీపాంతలు, ఒక టూ ప్లేట్స్, కుడక, కంకణాలు అన్నీ వాళ్ళే ఇస్తారు. మనం ఇంటి నుంచి కొన్ని పువ్వులు, పూలదండలు, ఫ్రూట్స్, ఇంకా కంకణాలు రెండు తీసుకొని వెళ్ళాలి. వాళ్ళు రెండే కంకణాలు ఇస్తారు. ఒకటి కలశానికి, ఇంకోటి పీటకి కట్టడానికి అవసరం అవుతాయి మనకు అక్కడ. ఇష్టం ఉన్న వాళ్ళు ప్రసాదం కూడా తీసుకెళ్తారు ఇంటి దగ్గర నుంచి. మేమైతే రవ ప్రసాదం తీసుకెళ్ళాం. అక్కడికి వెళ్ళగానే మనం కలశం కోసం, ఆచమనం కోసం వెళ్ళి కొన్ని వాటర్ తీసుకొచ్చుకోవాలి. అలాగే ముందే వెళ్ళి కొబ్బరికాయలు కొట్టుకొచ్చుకోవాలి. ప్రతి కథకు ఒకటి పెడతాం కదా, దానికోసం అక్కడ కొట్టనివ్వరు. వ్రతం పీట రెడీ చేసుకోవడానికి ఫస్ట్ వాటర్ జల్లి ముగ్గేసిన తర్వాత మొత్తం మనకు వీలైనంత బొట్లు పెట్టిన తర్వాత అక్కడ ఎల్లో కలర్ ఒక బట్ట ఇస్తారు. ఆ బట్ట పరిచి అందులో బియ్యం పోసి కలశం ఏర్పాటు చేసుకోవాలి. కలశంలో బియ్యం లేదా వాటర్ పోసి పసుపు కుంకుమ వేసి కొబ్బరికాయ, జాకెట్ పీస్ పెట్టిన తర్వాత స్వామివారికి కలశానికి పూలు బొట్లు పెట్టి మొత్తం అలంకరించుకోవాలి. తర్వాత తొమ్మిది నవగ్రహాల కోసం రెండు తమలపాకులు, ఖర్జూరం, వక్కలు, పూలు, పండ్లు ఇలా తొమ్మిది ఏర్పాటు చేసుకోవాలి పీఠం చుట్టూ. దాని తర్వాత పసుపు గణపతిని, గౌరమ్మని, స్వామివారి విగ్రహాన్ని కూడా మొత్తం అలంకరించుకోవాలి. తర్వాత పూజ చేయడానికి పసుపు, కుంకుమ, కొన్ని పువ్వులు, అక్షింతలు అన్నీ ఒక ప్లేట్లో అరేంజ్ చేసి పెట్టుకోవాలి. ఒక చెంబులో నీళ్ళు, పువ్వులు, పసుపు, కుంకుమ, తమలపాకు వేసి పెట్టుకోవాలి. ఇది స్వామివారి మీద పూజ ద్రవ్యాల మీద చల్లడానికి ఉపయోగపడుతుంది పూజ చేసేటప్పుడు. మనం కథ కోసం ఆల్రెడీ కొబ్బరికాయలు కొట్టి పెట్టుకుంటాం కదా, ఆ వాటర్ మనం వాళ్ళు ఇచ్చే పంచామృతంలో కలిపి ఉంచుకోవాలి.
మనం ఇలా పూజకి అంతా సిద్ధం చేసుకున్న తర్వాత పంతులు గారు పూజ స్టార్ట్ చేస్తారు. వారు మైక్లో చెప్తుంటే మనం ఇక్కడ పూజ మొత్తం చేయాలి. పూజ స్టార్ట్ అవ్వగానే ఫస్ట్ గణపతి పూజ, తర్వాత నవగ్రహాలకి పూజ, గౌరీ పూజ, స్వామివారికి షోడశోపచార పూజ, పంచోపచార పూజ, ఇట్లా అన్నీ వాళ్ళే చెప్తూ చేయిస్తారు మనతోని. ధూపం, దీపం, నైవేద్యం అన్నీ పంచోపచార పూజల్ని వాళ్ళు చెప్పేస్తారు, ఎప్పుడు ఏం పెట్టాలి స్వామివారికి అనేది. ఇలా ఇలా పూజ అవ్వగానే సత్యనారాయణ స్వామి వారి ఐదు వ్రత కథలు చెప్తారు. ప్రతి కథ స్టార్ట్ అవ్వకముందే చేతిలో కొన్ని అక్షింతలు, పూలు తీసుకొని పెట్టుకోవాలి. కథ అయిన అయిపోయిన తర్వాత పూలు, అక్షింతలు స్వామివారికి సమర్పించి మనం ఆల్రెడీ కొట్టుకొచ్చుకున్న కొబ్బరికాయ ఒకటి దేవుడి దగ్గర పెట్టి హారతి ఇవ్వాలి. సేమ్ ఇలాగే మిగతా అన్ని కథలకు కూడా చేయాలి. ఈ వ్రత కథలు స్టార్ట్ కాకముందే ఆ మండపంలోని ఒక పర్సన్ మన దగ్గరికి పళ్ళెం తీసుకొని వచ్చి స్వామివారికి దక్షిణ తీసుకెళ్తారు. మనం మనకు నచ్చినంత ఇవ్వవచ్చు, దానికి ఏం ఇబ్బంది లేదు. ఇలా వ్రతం పూర్తి కాగానే పంతులు గారే మన పీఠం దగ్గరికి వచ్చి పీఠం కదిపి మనకి పంచామృతం ఇచ్చిన తర్వాత తాంబూలం తీసుకొని మనల్ని ఆశీర్వదించి వెళ్ళి దాని తర్వాత పంచామృతం, రవ ప్రసాదం, మనం ప్రసాదం తీసుకెళ్తే అది కూడా అక్కడే ఉన్న ఒక ఐదుగురికి పంచాలి.
వెళ్ళిపోతారు.
దీంతో వ్రతం కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ మనం వచ్చేటప్పుడు వాళ్ళు ఇచ్చిన దీపాలు, కలశం, చెంబు ఇలాంటివన్నీ వాళ్ళకి ఇచ్చేసి మిగతావన్నీ మనం ఇంటికి తీసుకెళ్ళొచ్చు. ఇంటికి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే వ్రతానికి వాడిన బియ్యంతో పరమాన్నం చేసి ఆ కొబ్బరికాయ కొట్టి మనం దేవుడికి ప్రసాదంగా పెట్టాలి. మిగిలిన రవ ప్రసాదం, పంచామృతం మనం మన చుట్టుపక్కల వాళ్ళకు కూడా పంచిపెట్టచ్చు. సో ఇదండి మేము యాదగిరిగుట్టలో చేసుకున్న శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం. మాకైతే చాలా బాగా అనిపించింది. మీలో కూడా ఎవరైనా ఫస్ట్ టైం ఇలా వ్రతం చేసుకోవాలనుకుంటే మీకు ఉపయోగపడుతుందని చెప్పి ఈ వీడియో చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you so much. Thank you everyone. ఓం శ్రీ సత్యనారాయణ స్వామికి జై. ఓం నారసింహాయ నమః.